ఇప్పుడు ఈ రోజుతో పోయేది కాదు ఇది. ఈ రోజుతో ఎవరు ఆపేయరు దీన్ని. ఇంకా ఇట్లా డిఎస్సి ఉన్నాయి, గురుకులాలు ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది ప్రెస్ మీట్ గాంధీ భవన్ లో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం కాదండి. కాంగ్రెస్ పెద్దలు అంత ఉంటే వచ్చి అశోక్ నగర్ లో మాట్లాడు. ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్స్ ముందు రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి సెంట్రల్ లైబ్రరీలో కూర్చోబెట్టారు. మరి ఇవాళ ఏ కాంగ్రెస్ పెద్ద మనిషి ఎందుకు రావట్లే ఎందుకు రావట్లేదని నేను అడుగుతున్నా. అంటే మా బాధ మీకు వినిపిస్తలేదా, లేకపోతే ఇంకా ఎక్కువ పెద్ద ఎత్తున గోల చేయమని చెప్తున్నారా ఇండైరెక్ట్ గా? ఇదంతా కాదు, ఖచ్చితంగా మా డిమాండ్స్ అన్ని మీరు నెరవేర్చాల్సిందే. ఎందుకు ఇప్పుడు ఆ కాంగ్రెస్ ఎలక్షన్స్ కంటే ముందు అశోక్ నగర్ లో ఒక ఇన్స్టిట్యూట్ పెద్ద మనిషి ఆ మధు యాష్కిని వాళ్ళందరినీ పిలుస్తాడు ఇన్స్టిట్యూట్ కి, అందరినీ పిలుస్తాడు. పిలిచి ఒక్కొక్కరికి ఫోన్ చేసి అమ్మా రండి, ముఖ్యమైన వ్యక్తి వస్తున్నాడు ఇవాళ, ఆ మన సమస్యలు పరిష్కరిస్తారు అనేసి మాట్లాడిండు. మరి ఈ రోజు ఎందుకు రావట్లే? ఈ రోజు ఎందుకు ఏ పెద్ద మనిషి పిలవట్లే ఆయన ఇన్స్టిట్యూట్ కి? ఎందుకు? ఆయన పదవి వచ్చింది, మా మనకి లేవు. అంటే నీకు పదవులు వస్తే నీ ఆకలి తీరితే నువ్వు సల్లా ఇంట్లో అంటావు. కానీ మాకు అవసరం లేదా? మాకు జాబులు అవసరం లేదా? మేము అడిగేది మాకు దక్కాల్సిన న్యాయం మాత్రమే. మీ ఇంట్లోకి వెళ్ళి మీ జేబులోకి వెళ్ళి పైసలు తీసి మాకు పెట్టుర్రి అని మేము అడుగుతలే. అర్థమైందా? సో ఇవన్నీ మీరు డిమాండ్స్ అన్ని తీర్చాల్సిందే. ఇంకొకటి ఆ జీవన్ రెడ్డి అంటారు one is to fifty valid, one is to hundred valid కాదు, ఏ స్టేట్ లో లేదు, ఏం లేదంటే మరి ఏపీలో వన్ is to hundred ఎట్లా చేసిరు ఎట్లా చేసిరు అంటున్నా. అంటే వాళ్ళకి వేయలేని వాళ్ళు మీరు జాబ్ క్యాలెండర్ ఇస్తాము అంటే ఎట్లా నమ్మాలి మేము? ఇన్ని రో ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఏమన్నారు? మేము మాట్లాడుతుంటే పట్టించుకోలే. ఎప్పుడైతే అపోజిషన్ బయటకు వచ్చి క్వశ్చన్ చేసిందో దీన్నంతా డీవియేట్ చేయడం కోసము జాబ్ క్యాలెండర్ ఇస్తామని శ్రీధర్ బాబు అంటాడు. నేను ఒకటి అడుగుతున్నా అండి, సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు ఒక ప్రెస్ మీట్ లో, ఒక మీడియా ముఖంగా అన్నాడు, మేము జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ ఇచ్చేసాం చూసుకోండి అన్నాడు. అదే శ్రీధర్ బాబు ఏమన్నాడు నిన్న మొన్న, ఆ జాబ్ క్యాలెండర్ తొందరలోనే ఇస్తాం అంటే మంత్రులకి ముఖ్యమంత్రులకి కోఆర్డినేషన్ లేదా? మీరు మీ ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు మాట్లాడతారా? అంటే ఇది ఇది చాలా సెన్సిటివ్ విషయం. మీరు అందరూ అనుకుంటుండొచ్చు మీకు చాలా చిన్న విషయం అనిపిస్తుండొచ్చు, కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అది లైఫ్ లైఫ్ అండ్ డెత్ సమస్య. ఎంతమంది ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు మీకు తెలియదా? అదే సంవత్సరాల నుంచి ఉన్నోళ్ళు ఏమంటారు, ముప్పై రోజులు పుస్తకాలు పక్కన పెట్టండి, తర్వాత వచ్చే ప్రభుత్వం మనది, మన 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 డిమాండ్స్ అన్ని తీరుస్తుంది. ముప్పై రోజులు పక్కన పెట్టినాం బై పుస్తకాలు, ఇవాళ ఏది ఎవరు ఎవరు ఎందుకు మాట్లాడతలేరు? ఆ ఇప్పుడు మొన్న మొన్న చూసుకుంటే తీన్మార్ మల్లన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఆ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంటే ఏంటి? అందరం చదువుకున్న లోట్లు వేస్తేనే ఆ పెద్ద మనిషి గెలిచింది. ఆ ప్రచారాలలో ఏం చెప్పిండు? Group one one is to hundred చేస్తాం సోదరులారా, గ్రూప్ టూ టూ ఎంట్రీ పోస్టులు పెంచుతాం సోదరి మనులారా అన్నాడు. ఇవాళ ఏడి ఆ ఢిల్లీ పోయి కేసీ వేణుగోపాల్ ని మల్లికార్జున్ ఖర్గే కలవనిక టైం ఉంటది. మన సమస్యలు మన బాధలు ముఖ్యమంత్రికి వివరించడానికి టైం లేదా నీకు తీన్మార్ వల్ల? మళ్ళీ జియో ఫార్టీ సిక్స్ వాళ్ళకి మేము న్యాయం చేస్తామని ఎలక్షన్స్ ముందు మాట్లాడినాడు. జియో ఫార్టీ సిక్స్ వాళ్ళని ఇవాళ ఎందుకు తిడుతున్నావు నువ్వు? అడ్డగోలుగా తిట్టలేదా నువ్వు అందరి ముందు? ఆ ఈ రోజు వాళ్ళ వాళ్ళు ఎందుకు పనికోసం లేదు నీకు? ఆ రోజు న్యాయం అనిపించింది, వాళ్ళు న్యాయం అని ఎందుకు అనిపిస్తలేదు? ఇట్లా ప్రతి ఒక్క పెద్ద మనిషి మోసమే చేసిండు కాంగ్రెస్ నుంచి ఉన్న పెద్ద మనుషులు. ఆ రోజు ప్రతి ఎమ్మెల్యే, ఇప్పుడున్న ఎంపీలు అందరూ, మినిస్టర్లు అందరూ మీకెందుకు మేమున్నాం, చేసే బాధ్యత మాది అన్నప్పుడు ఆ రోజున్న బాధ్యత ఈ రోజు ఎందుకు లేదు? ఇది మనం ప్రతి ఒక్కరం ఆలోచించుకోవాలి. మన డిమాండ్స్ అన్ని నెరవేర్చాల్సిందే, నెరవేర్చేదాకా మనం వదిలే ప్రసక్తే లేదు. నేను ఇంకొక మెసేజ్ గవర్నమెంట్ కి ఇవ్వాలనుకుంటున్నా. ఏంటి అంటే, ఇప్పుడు మన తరపున రిప్రజెంటేటివ్స్ అని చెప్పుకొని తిరుగుతున్నారు ఒక ఇద్దరు ముగ్గురు. ఆ ఇద్దరు ముగ్గురు వెనకాల తిరిగే పది ఇరవై మంది మాత్రమే నిరుద్యోగులు కాదు. ఇందిరాపార్క్ వచ్చి చూడండి, నిరుద్యోగులు ఈరోజు ఇక్కడ ఉన్నారు. వీళ్ళు నిరుద్యోగులు, వాళ్ళిద్దరు వాళ్ళు పది ఇరవై మందిని పైసలు ఇచ్చి ఎంటేసుకొని తిప్పి వాళ్ళకి ముచ్చట చెప్పి కానియడం కాదు. ఇప్పుడు వచ్చి మాకు సమాధానం చెప్పండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిరుద్యోగులు. అది మీరు గుర్తు పెట్టుకొని ఏదైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఏమైనా కావాలన్నా నిరుద్యోగులు అందరూ అవైలబుల్ ఉంటారు. వచ్చి నిరుద్యోగులతో మాట్లాడండి, వాళ్ళిద్దరితో మాట్లాడేయండి. మీరు మేమున్నాం, మాతో మాట్లాడండి. మా మా డిమాండ్స్ ఇవి, మీరు చేయాల్సింది మాత్రం మీకు ఆప్షన్ లేదు. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ thank you, media and అందరు పెద్ద వాళ్ళకి thank you so much.